వందనాలు వరన్న నీకు వందనాలు.
ఒరే పఠాన్.
ఏరా హరి?
ఫేస్బుక్ లో ఫేమస్ అయిన చంద్రన్న ఉండేట్టున్నాడు రాడా?
రే చంద్రన్నేరా.
मैं अंदर जाके कॉफी ले आऊं?
नहीं, इधर रखो, देखो my rowdyism.
ఒరే రే రే పదండ్రా, పోయి మాట్లాడుతాను రారా.
ఒరే, ఇప్పుడు ఆయన పెద్ద సెలబ్రిటీ రా, మనతో మాట్లాడతారా?
ఉండిరారా, ఒక ఫోటో అడుక్కునైనా ఒక ఫోటో తీసుకున్నారా?
ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనా?
ఖచ్చితంగా తీసుకోవాల్సిందేరా.
సరేపా.
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాకిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
అన్నా, నమస్తేనా.
నా నమస్తే అన్న.
ఎవరమ్మా మీరు?
నా ఫేస్బుక్ లో మీ అభిమానులు ఉన్నా, మీ ఫోటోలు వీడియోలు అన్ని బాగా చూస్తా ఉన్నా, బాగా కామెడీ బాగుంటది నా.
ఏమన్నా ఎడ కూర్చున్నావు?
ఏం లే, మా డ్రైవరు దొడ్డికి వస్తుందంటే ఊరుకుండి ఏం చేస్తావని టీ తాగుతాను.
ఒక్క సెల్ఫీనా, ఒక్క సెల్ఫీనా.
సెల్ఫీనా?
అన్నా, ఒక్క సెల్ఫీనా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలా.
గుడ్డు కాదురా, సెల్ఫీ అంటే దూరాన్ని ఉండి తీసుకోవాలా. ఇటుండు. గుడ్డు కాదురా, సెల్ఫీ అంటే దూరాన్ని ఉండి తీసుకోవాలా. ఇటుండు.
అయిందా? బాగైందా?
ఎట్లా తీసేది ఒకటి చాలులే.
ఓకేలేనా.
రీల్ అయిపోతుంది.
ఇంతకు యాడిపోతున్నావునా?
ఒరే, నువ్వు నాకు ఎట్లా పరిచయం రా?
ఫేస్బుక్ లోనా?
ఫేస్బుక్ లో కదా. ఫేస్బుక్ లో ఏడిపోతాను అని క్వశ్చన్ వే, దానికి నేను రిప్లై ఫేస్బుక్ లో ఇస్తా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి?
ఫేస్బుక్ లో ఏడిపోతాను అని క్వశ్చన్ వే, దానికి నేను రిప్లై ఫేస్బుక్ లో ఇస్తా.
సరేలే అన్నా, పొరపాటు అయిందిలేన్నా.
ఫేస్బుక్ లో కామెంట్లు అడుగుతాలేనా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పోయిచ్చా.
పోయొచ్చమ్మా.
ఈ నా కొడుకులకు నా గురించి తెలియదు. ఫేస్బుక్ లో పరిచయం అయితే ఫేస్బుక్ లోనే చెప్తా, బయట పరిచయం అయితే బయట చెప్తా.
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇట్టేటోళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే అలివి కాదు. అయినా ఈడ కూర్చోడమే తప్పు. ఈ డ్రైవర్ గాడు అర్ధ గంట దాన్ని దొడ్డికి వచ్చిందని పోయి ఇంతవరకు రాలే. ఈడ ఈ నా కొడుకులు తలకాయ తింటున్నారు. పోయి అట్ట పోయి చూస్తాం.
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.